అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తెలిమబ్బుల ఛాయ 7వ భాగం. రచన పి చంద్రశేఖర్ ఆజాద్ గారు. మరి 7వ భాగంలోకి వెళ్దామా? ఇక ఆ రాత్రి దేవేంద్రద కళ్ళు మూసుకుని ఒకానొక ఏకాగ్రతలోకి జారిపోయాడు. శైలేంద్రకి ఏదో అడగాలనిపించినా ఆ స్థితిని చూసి మౌనంగా ఉండిపోయాడు. మెల్లగా కళ్ళు తెరిచాడు ఎప్పటికో. శైలేంద్ర, అన్వేషిస్తే మీ అమ్మను కనుక్కోగలం అనిపిస్తోంది అన్నాడు. ఎందుకలా అనిపించింది దేవేంద్రదా? ఆమె ఫోటో తీయించుకోకపోవచ్చు, కానీ ఏ వివాహాలప్పుడో ఎవరో ఒకరు ఆమె ఫోటో తీసి ఉండడానికి అవకాశం ఉంది. అందుకే మనం అమ్మను వెతుక్కుంటూ వెళ్దాం అన్నాడు. ఆ భావన అపురూపం అనిపించింది. ఇన్ని సంవత్సరాల శైలేంద్ర అన్వేషణ అలా సాగలేదు. ఇప్పటిదాకా ఆమె మృదు స్పర్శ కోసం చెట్టుగా పల్లవించిన గుర్తు, పిట్టగా పాట పాడిన గుర్తు, పువ్వుగా పరిమళించిన గుర్తు, జీవకోటి చిత్రపటాలు చూస్తుంటే వాటి పుట్టుకకు ఆధారమైన అమ్మను చూడాలనే తపనతో ఇన్ని దశాబ్దాలు అంతర్నేత్రం విచ్చుకున్నది అప్పుడే. అణువణువులోనూ అమ్మ లాలిపాట విన్నది అప్పుడే. అమ్మల ఒడిలో తూగుతున్న పసిబిడ్డల చోటులో తనను ఊహించుకున్నది అప్పుడే. భగవంతుడున్నాడో లేదో సృష్టి ఉంది. సృష్టి అంటే అమ్మ. అమ్మ ఒడిలో తూగేది పసిబిడ్డ కాదు, అనంత విశ్వం. అమ్మ స్తనం నుంచి తాగేది పాలు మాత్రమేనా? అమృతం. ఈ అమృతాన్ని అమ్మ రాక్షసులకు దేవతలకు ఈ అమ్మతనాన్ని సమానంగానే పంచుతుంది. ఏ మోహిని మాయావేషం ధరించదు. అమృతమే అనంతం కాదు మనుషులకి. అందుకే కాబోలు దేవతలకి అమ్మ కంటే అమరత్వానికే ప్రాధాన్యం. శైలేంద్ర ఉలిక్కిపడ్డాడు. దేవేంద్రదా కేసి చూస్తూ చెప్పాడు. తప్పకుండా మీరు చెప్పినట్టు వెళ్దాం దేవేంద్రదా. నేను సైతం నా బాల్యంలోకి, కౌమారంలోకి, యవ్వనంలోకి జారబోతున్న రోజులివి. చాలా కాలమైంది నేను తిరుగాడిన ప్రాంతాలను సందర్శించి అవన్నీ చివరిసారి దర్శించి పునీతం కావాలనుకుంటున్నాను అన్నాడు. దేవేంద్రదాకేదో గుర్తొచ్చింది. నవ్వుతూ అన్నాడు. మీ కవిత్వ పాదాలు మీ అన్వేషణను స్పష్టంగానే ప్రతిబింబించాయి. అయితే ఇదంతా మీ కవిత్వపు వైభవం అనుకున్నాను తప్పించి దాని వెనక మీరు కోల్పోయిన అమ్మను గుర్తించలేకపోయాను. నాకింకా ఆ కవిత్వ పాదాలు గుర్తున్నాయి. అమరలోకం చేర్చే అమ్మ అనే బీజాక్షరాలు జనసందోహంలో, జలరాశుల్లో, తరుశాఖల్లో, ఆలమందల్లో ఎరుకుంటూనే ఉన్నాను. శైలేంద్ర కళ్ళు మూసుకున్నాడు. అమ్మ రూపం కనిపిస్తుందేమో అని. నేను చిత్రకారుణ్ణైతే ఎంత బాగుండేది అనుకున్నాడు శైలేంద్ర. ఇక శారద, నువ్వు కూడా బయలుదేరు, 10 రోజులు ఉండొద్దాం అన్నాడు శైలేంద్ర. ఎప్పటికప్పుడు మరిచిపోతూనే ఉంటారు. రాజేశ్వరి వస్తోంది కదా, తనొక్కతే ఎలా ఉంటుంది?
ఓ అవును కదూ, మరి రాజేశ్వరిని కూడా తీసుకెళ్దాం. అదెలా కుదురుతుంది, చదువు పాడైపోతుంది కదా. మరేం చేద్దాం? చేసేదేముంది, మీరు దేవేంద్ర గారు వెళ్ళిరండి. ఏమిటి నువ్వు లేకుండానే? అన్ని చోట్లకి నేను రావటం కుదురుతుందా అంది శారద. అవును, అడుగడుగునా నిషిద్ధ ప్రాంతాలే, కొన్ని మనుషులు సృష్టించుకునేవి. ఈ తోట నిండా అనుభూతులున్నాయి. అభిరుచి కలవారికే ఇందులో ప్రవేశం. కొన్ని బోర్డులు కనిపించవు, కొన్ని బోర్డుల మీద పరిచయం కాని భాషలో రాస్తారు. అదేమిటో ఆ తోటల్లోకి వెళ్ళాలన్నా అడ్డుకుంటారు. తనను కుదుపుతూ ఉంటే ఈ లోకంలో పడ్డాడు శైలేంద్ర. ఏంటి ఆలోచిస్తున్నారు? ఏం లేదు, రేపే ప్రయాణం. అలాగే, మీకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను. అది సరే, మీ స్నేహితులు సుబ్బారావు గారు రావటం లేదేమిటి? నీకు చెప్పటం మర్చిపోయాను, తను పాండిచ్చేరి వెళ్ళారు. ఎప్పుడొస్తారో? నెల రోజులు ఉంటానన్నారు. అరబిందో ఆశ్రమానికి వెళ్ళారు. మదర్ ప్రీచింగ్స్ అంటే సుబ్బారావు గారికి ఇష్టం. ఎప్పుడో మనందరినీ వదిలి ఆశ్రమానికి వెళ్ళిపోతారేమో. అంత బాగుంటుందా ఆశ్రమం? నేను చూడలేదు శారద, ఒకసారి వెళ్దాం. తను పుట్టిన దేశాన్ని వదిలిపెట్టి అరబిందోను వెతుక్కుంటూ వచ్చిన మదర్ని అన్వేషిస్తూ సుబ్బారావు గారు ప్రయాణం ఆరంభించారు. ఆయన ఏం తెలుసుకుంటారో చూద్దాం. మనందరం ఆ ఆశ్రమానికి వెళ్ళొచ్చు, నచ్చితే అక్కడే స్థిరపడచ్చు కూడా. శారద నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదులేండి. నాకు అర్థమైంది శారద. ఆలోచన పరులకు ఏదీ తృప్తినివ్వదు. వారికి ఒకంతసేపు విశ్రాంతి తీసుకోవటం తప్పించి స్థిరపడటం ఉండదు. అదేగా నువ్వు చెప్పదలుచుకుంది. అయినా కూడా నువ్వు చెప్పవు. నీ మాటలు నన్ను ఆలోచింపజేస్తాయి తప్ప బాధ పెట్టవు. ఆ మాట చెప్పినా చెప్పవు. నీలో నీకే నమ్మకం కుదరకపోవటం వలన కొన్ని అభిప్రాయాలు బయటికి చెప్పంది. ఉదారవాదమా? ఎందుకిన్ని సంశయాలు? ఇన్ని దశాబ్దాల జీవనం తర్వాత కూడా మనం ఒకటి కాలేకపోయామా? అదసలు ఎప్పటికీ సాధ్యం కాదా? నువ్వు నువ్వేనా? నేను నేనేనా? శారద శైలేంద్రం చూసి నవ్వుకుంది. కవులింతే కాబోలు, మాట్లాడుతూనే ఆలోచనల్లోకి జారిపోతూ ఉంటారేమో. ఆమెకు ఆ రాత్రి ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. తను ఒక గాఢ నిద్రలో ఉండగా వినిపించిన మూలుగు నిద్రాభంగం చేసింది. ఉలిక్కిపడి లేచింది. వెచ్చటి సెగలు గదిని చుట్టబెట్టినట్టు చుట్టముట్టినట్టు పక్కన శైలేంద్ర నిద్రలో. ఎందుకో నుదుటి మీద చెయ్యి వేయాలనిపించింది. ఒక్కసారిగా షాక్ తగిలినట్టే వెనక్కి తీసుకుంది. ఇదేమిటి ఇంత జ్వరమా? ఎప్పుడొచ్చింది? పడుకోపోయే ముందు అసలు ఏం లేదే. ఏదైనా ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తే. ఏమండి ఏమండి?
జ్వరం మండిపోతోంది, లేచి ఏదైనా ట్యాబ్లెట్ వేసుకోకూడదో? నిశ్శబ్దం. తిరిగి కుదిపింది. అప్పుడు శైలేంద్ర ఏదో చెప్తున్నాడు. ఆశ్చర్యం కలిగింది. అదొక ప్రవాహం. మాటలు మాటలు అలా నోటి నుంచి అవల పదాలు ఆవిరవుతున్నాయి. ఏం చేయాలో తోచటం లేదు. రాజేశ్వరి నిద్రపోతోంది. తనను లేపితే బాగుండదేమో, భయపడుతుందేమో. రేపు ఈ విషయం ఈయనకి చెప్తే నమ్మగలడా? అప్పుడు స్ఫురించింది. వెంటనే కాగితం కలం తెచ్చుకుని పక్కన కూర్చుంది. దేవుడా! కత్తివాదరకు తెగిన కంఠంలో హఠాత్తుగా ఆగిపోయిన సంగీతాన్ని వినిపించు. మానవ చరిత్ర పుటలలో నెత్తురొలికి మాసిపోయిన అక్షరాలను వివరించు. రహస్య సృష్టి సానువుల నుంచి జారిపడే కాంతి జలపాతాన్ని చూపించు. మమ్మల్ని కనికరించు. తిలక్ నన్ను ఆవహించు. నిశ్శబ్దం. వ్రాస్తున్నదల్లా ఆగిపోయింది. ఇంకోసారి శైలేంద్రను కుదిపింది. ఏమండి, తిలక్ అంటున్నారు, ఎవరతను? కలల పట్టుకుచ్చులు ధరించి కవితామృత పానం చేసిన నిత్య యవ్వనుడు. శారద ఇక మాట్లాడలేదు. ఆమెకది కవిత్వమో జ్వర ప్రేలాపనో ఇంకెవరైనా తన భర్తను ఆవహించి పలికిస్తున్న ముత్యాల మాటలో అర్థం కాల. అతని నుదుటి మీద చల్లటి గుడ్డ తెచ్చి కప్పింది. ఉదయం లేచాడు శైలేంద్ర. శారదా అని పిలిచాడు. వచ్చింది. కొద్దిగా తలనొప్పి, ఒళ్ళంతా నొప్పులు, ట్యాబ్లెట్ ఏదైనా ఉందేమో చూడు. రాత్రి మిమ్మల్ని ఎన్నిసార్లు నిద్రలేపానో నాకు చాలా భయం వేసింది. రాత్రంతా మీరు మాట్లాడుతూనే ఉన్నారు. ఎవరితో తెలీదు, మీలో మీరే. అందుకే నేను తడిగుడ్డతో శరీరం తొడవడం తప్ప ఇంకేం చేయలేకపోయాను. నేను మాట్లాడానో ఏం మాట్లాడానో కూడా నాకేం గుర్తులేదే. ఉండండి అని కాగితం అందించింది. నేను మీ మాటలన్నీ రాయలేకపోయాను. ఆత్రంగా అందుకుని చదివాడు. అమ్మ ఆశ్రువై పొంగుతున్న ఉదది నుంచి, ఆకలి ఆవేశమై అరుస్తున్న అవని నుంచి, దేవుడు నెత్తురై ప్రవహిస్తున్న కోవెల నుంచి, కసిబారిన కావ్య పుటల్లోంచి అలిసి వచ్చాను. చదవటం ఆపి శారద కళ్ళల్లోకి చూశాడు. ఆమె కవిత్వం రాయదు, అలా అని చదవదు. ఈ కవిత్వం ఇంతకుముందు తను రాసింది కూడా కాదు. ఇంకా కాగితాల నిండా శ్రీశ్రీ తిలక్ ఉన్నారు, మరెందరో ఉన్నారు. కానీ ఈ పదాలు కొత్తవి. స్వప్న కవితల ఇవి. అసలు వీటిని కాగితం మీద పెట్టాలనే ఆమె ఆలోచనకు జోహార్. నమ్ముతారా ఎవరైనా? జానేదేవ్, ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి విశ్లేషణలు వారివి, ఎవరి ఆనంద విషాదాలు వారివి, ఎవరి వాస్తవికత వారిది. Thank you Sharada. ఇంతేనా, ఇంకేమన్నా మాటల్ని వదిలేసావా? నేను రాసింది అయి అంతవరకే. శైలేంద్ర చదువుకుంటూ ఉంటే ఆమె వెళ్ళి తను దాచుకున్న ఒక కాగితం బయటకు తీసింది. మళ్ళీ చదువుకుంది.
నన్ను కని ఏ రుచులు చవి చూపకుండా నన్ను అనాథగా వదిలి వెళ్ళిపోయిన అమ్మంటే నాకెప్పుడు కోపం లేదు. నన్ను దోషిగా నిలపకుండా ఆదిలోనే తరలి వెళ్ళిపోయినందుకు ఆమెకు మోకరిల్లుతున్నాను. ఎందుకు ఇలా రాశారాయన? రాయటం కాదు, అతని నోటి నుంచి దూసుకొచ్చిన పదాలవి. ఎవరు గాయపరిచుంటారాయన్ని? ఎప్పుడూ నాతో మాట మాత్రంగానైనా అనలేదే. తిరిగి ఇప్పుడు శారదలో అలాంటి భావనే. నిద్రలోనూ వాస్తవంలోనూ ఎప్పుడూ భిన్న ప్రపంచాల్లో జీవించటం ఈయనకు అలవాటైంది. నిన్న నేడు రేపుల్లోకి పరుగులు తీసే ఈ మనిషి మెదడులో దాగున్న కోరికల్ని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అనుకుంది. ఇక నాన్నగారు అంటూ ఇంట్లోకి అడుగుపెట్టిన రాజేశ్వరి ఆగిపోయింది. దేవేంద్రనాథ్ పేపర్ చదువుకుంటున్నాడు. తలెత్తి రాజేశ్వరిని చూసి చిరునవ్వు నవ్వాడు. శైలేంద్ర అప్పుడే కాఫీ కప్పులతో వస్తున్నాడు. వచ్చేసావా? రా దేవేంద్రదా అంకుల్. నమస్కారం అంది. మా అమ్మాయి రాజేశ్వరి పరిచయం చేశాడు. రాజేశ్వరి మెల్లగా శారద దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రాజేశ్వరి కబుర్లే కబుర్లు. 2 గంటలు గడిచాయి. మేము వెళ్ళొస్తాం రాజేశ్వరి అన్నాడు శైలేంద్ర. కారులో బస్టాండ్కి వెళ్ళారు. డ్రైవర్తో చెప్పాడు, మేము మా ఊరు వెళ్తున్నాం, ఖచ్చితంగా ఎప్పుడొస్తామో తెలియదు, నేను రాగానే ఫోన్ చేస్తానని మీ ఓనర్ గారికి చెప్పు. అలాగేనండి. దేవేంద్రదా అతనికి ఒక 100 నోటు ఇవ్వబోయాడు. వద్దు సార్ అన్నాడు. పర్వాలేదు తీసుకో, పెద్ద ఆయన ప్రేమతో ఇస్తున్నారు అన్నాడు శైలేంద్ర. అయ్యగారికి తెలిస్తే కోప్పడతారు అన్నాడు. నేను చెప్తున్నాను కదా, తీసుకో. అట్లయితేనే వీటిని ఖర్చు పెట్టను. ఆ నోటు మీద సంతకం పెట్టి ఇవ్వమనండి, దాచుకుంటాను అన్నాడు అతను. ఏమంటున్నాడు అన్నాడు దేవేంద్రదా ఇంగ్లీష్లో. చెప్పాడు. చిరునవ్వుతో 100 రూపాయల నోటు మీద సంతకం చేసి ఇచ్చాడు. డ్రైవర్ పరమానంద భరితుడయ్యాడు. సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. బస్సులో దారి పొడుగునా సుభద్రమ్మ కథ చెప్పాడు శైలేంద్ర. ఆసక్తితో వింటూ ఉండిపోయాడు దేవేంద్ర. మధ్యలో బస్సు ఆగింది. అందరూ దిగుతున్నారు. ఇద్దరూ దిగి టీ తాగొచ్చారు. సుభద్ర పాత్ర మా బెంగాల్ గ్రామంలో నేను చూసిన కొందరు స్త్రీలను గుర్తుకు తెస్తోంది. తర్వాత ఏం జరిగింది అన్నాడు దేవేంద్రదా. రామచంద్రరావు గారు పూర్తిగా జీవితాన్ని అనుభవించడంలో మునిగిపోయారు. అందులోనూ ఆమె కళావంతుల ఇంటి నుంచి వచ్చింది. గొప్ప కళాకారిణి. నాట్యం, గానం, సంగీతంలో ఆమెకు అపారమైన ప్రతిభ ఉంది. అందుకే ఆమెను వదిలి రాలేకపోయారు. కనీసం సుభద్ర గారిని ఒక్కసారైనా చూడటానికి రాలేదా? లేదు. ఒక్కో ఎకరం ఆయన విలాసానికి కరిగిపోతూ ఉంటే రామచంద్రరావు బాబాయ్ కొడుకులు విలవిల్లాడేవాడు.
సుభద్రమ్మ ఏమీ మాట్లాడేది కాదు. ఇంకా ఉపేక్షించలేకపోయాడు కుమారరాజు. దేవేంద్రదా కళ్ల ముందు అలనాటి దృశ్యాలు. ఇక గుర్రబండి ఆ ఇంటికి కొంచెం దూరంలో ఆగింది. ఇంటి లోపల ఒక సంగీత పవనం రామచంద్రరావుని తనలో తాదాత్మ్యంతో ఐక్యం చేసుకుంటోంది. అంతలోనే ఒక కుదుపు. కుమారరాజు పేరు వినగానే పరుగు పరుగున బయటకొచ్చాడు. అతని మొహంలో అద్వితీయమైన వెలుగు. లోపలికి రా తమ్ముడు అని. అంతలోనే అతని మొహం చూసి ఆగిపోయాడు. అన్నయ్య, నీతో కొంచెం మాట్లాడాలి. మాట్లాడు తమ్ముడు. ఇక్కడ కాదు, ఊరి చివర రావి చెట్టు నీడలో మాట్లాడుకుందాం. రామచంద్రరావు ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు నీకు వీలు కాదంటే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. కొద్ది క్షణాలు ఆలోచించి పద, ఇప్పుడే వెళ్దాం అన్నాడు. లోపల అనుమతి తీసుకోవాలేమో. అవసరం లేదు తమ్ముడు. గుర్రబండి కదిలింది. రావి చెట్టు దగ్గర ఆగింది. ఇద్దరూ బండి దిగి ఓ చోట కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు అన్నట్టు చూశాడు రామచంద్రరావు. అన్నయ్య, నా మాటలకు నీ కోపం రావచ్చు, అయినా ఆ శాంతం విను. నాకంటే వయసులో జ్ఞానంలో పెద్దవాడివి. నువ్వు పొరపాట్లు చేస్తున్నప్పుడు తమ్ముడిగా కాక సాటి మనిషిలో అడుగుతున్నానని మాత్రం అనుకో. రామచంద్రరావు తల ఊపాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నయ్య? పెదనాన్న సంపాదించిన పొలం హారతి కర్పూరంలా కరిగిపోతోంది కదా. రామచంద్రరావు నిట్టూర్చాడు. తమ్ముడు, మొదటినుంచి కూడా నేను సంపాదన లక్ష్యంగా పెట్టుకోలేదు. నాకెప్పుడూ మన కుటుంబాల గురించి ఆలోచన, ఎందుకు ఇలా జరిగిందనే బాధ. అందుకే సుభద్రను చేసుకున్నాను. అదంతా నిజమే. నా ప్రశ్నకు జవాబు అది కాదు. నా బలహీనతలు నాకు తెలుసు తమ్ముడు, వాటిని నేను అధిగమించలేకపోతున్నాను. అన్నయ్య, రామచంద్రరాజులో రాజును తొలగించి రావును తగిలించుకున్నావు. ఎన్నో పుస్తకాలు చదివావు, ఎన్నెన్నో విషయాల మీద నీకు అవగాహన ఉంది. అలాంటి నువ్వు ఈ బలహీనతను వదిలించుకోలేను అనటం నాకు ఆశ్చర్యంగా ఉంది. రామచంద్రరావుకి నవ్వొచ్చింది. తమ్ముడు, ఈ ప్రపంచానికి మేలు చేసిన చాలామందిలోనూ బోల్డన్ని బలహీనతలున్నాయి. అందుకని నాలో ఉన్న ఒకటి రెండు మంచి లక్షణాలు చూసి త్వరపడి ఒక నిర్ణయానికి రావద్దు. అయినా నేను ఎవరి కోసం సంపాదించాలి, లేదా ఖర్చు పెట్టకుండా ఈ సంపద ఎలా కాపాడాలి? ఆ మాటలకు జవాబు తెలిసి తలదించుకున్నాడు కుమార్రాజు. చెబితే ఇంకోలా అనుకుంటాడు, లేదా అనుకోవచ్చు అనిపించింది. అయినా మాట్లాడాడు. అన్నయ్య, అది నీకు వారసత్వంగా సంక్రమించింది. దాన్ని పెంచుకుంటావో అమ్ముకు తింటావో నీ ఇష్టం. మేమందరం ఆలోచిస్తున్నది వదిన గురించి. నిన్ను నమ్మి వచ్చినందుకు ఇప్పటికే ఆమెను నీ జీవితం నుంచి బయటికి గెంటేశావు.
తమ్ముడు, అది గెంటేయటం కాదు, సుభద్ర మీద నాకున్న గౌరవం అన్నాడు రామచంద్రరావు వెంటనే. అని నువ్వనుకుంటే సరిపోదన్నయ్య. వదినకు పిల్లలు పుట్టలేదనేగా నువ్వు ఇక్కడికొచ్చావు. ఆ నేరం వదినదా? ప్రకృతి నేరానికి ఆమెం చేయగలుగుతుంది? నన్ను గొడ్రాలిగా పుట్టించు ప్రభు అని ఏ స్త్రీ అయినా కోరుకుంటుందా? అతను మాట్లాడలేదు. అన్నయ్య, నీ మీద నాకెంత గౌరవం ఉందో అంత నిరసన కూడా ఉంది. వదినకు నువ్వు కనిపించని శిక్ష వేశావు, వాళ్ల కుటుంబం మీద కక్ష తీర్చుకున్నావు. అప్పుడు దిగ్భ్రాంతి చెందాడు. తమ్ముడు, నీ నరనరాల్లోనూ వదిన మీద నీకు తెలియకుండా ద్వేషం ఉంది. ఇదంతా మన కుటుంబాల్లోనే ఉంది. పెదనాన్నను పెద్దమ్మ ఎంత ప్రేమించిందో లోకానికి తెలుసు. ఆమె అర్థంతరంగా చనిపోవటానికి వదిన కారణమని నీ అభిప్రాయమా? అలా అని నేను అన్నానా? పెదనాన్న లేని జీవితాన్ని పెద్దమ్మ ఊహించడానికే భయపడి ఉండొచ్చు. వదిన కడుపు పండి ఉంటే ఆ పిల్లల్లో పెదనాన్నను చూసుకుని బతికేదేమో అని నీకు అనిపించవచ్చు. నేను మాత్రం అలా అనుకోను. నీకు పిల్లలు పుట్టినా పెద్దమ్మ అలాగే చేసుండేది. తరతరాలుగా ఆడవారి మీద రుద్దుతున్న పాతివ్రత్య భావన నుంచి ఆమె బయటపడలేకపోయింది. రామచంద్రరావుకి తమ్ముడు కొత్తగా కనిపిస్తున్నాడు. సర్లే అన్నయ్య, ఆ విషయాల లోతుకి నేను వెళ్ళదలుచుకోలేదు. నేను ఒకే ప్రశ్న అడుగుతున్నాను, వదినని ఏం చేయదలుచుకున్నావు? మాటలు రాక చూస్తున్నాడు రామచంద్రరావు. ఆమెను కూడా పెద్దమ్మలాగా ఏట్లోకి దూకి చావమంటావా? తమ్ముడు అన్నాడు బాధగా. వాస్తవం ఎప్పుడూ బాధనే కలిగిస్తుందన్నయ్య, అందుకే అడుగుతున్నాను. ఆ ఇల్లు ఓ 5 ఎకరాలు వదిన పేరని రాసివు, దాంతో ఆమె కోరుకున్న విధంగా బతుకుతుంది. ఇంకా మిగిలిన పొలం నీ ఇష్టం, నువ్వేం చేసుకున్నా నేను మాట్లాడను. సరే తమ్ముడు, నువ్వేం చేయమంటే అది చేస్తాను. నేను మాత్రం సుభద్ర దగ్గరికి రాలేను. నన్ను మీరందరూ ఏమనుకున్నా సరే నేను చేయగలిగింది ఏమీ లేదు అన్నాడు రామచంద్రరావు. చెప్పాను కదన్నయ్య, నీ జీవితం నీ ఇష్టం. అసలు ఈ విషయాలు ఏవీ వదినకు తెలియవు, తెలిస్తే ఆమె అంగీకరించదు కూడా. అందుకే అన్నీ పూర్తయ్యే వరకు వదినకేమీ చెప్పదలుచుకోలేదు. ఇంకా నేను బయలుదేరతాను అన్నాడు కుమార్రాజు. రామచంద్రరావు తల ఊపాడు. బండెక్కు, నిన్ను మీ ఇంటి దగ్గర దింపి వెళ్తాను. రామచంద్రరావు అంగీకరించలేదు. వద్దురా, నేను వెళ్తాను. కుమార్రాజు తల ఊపి బండెక్కి వెళ్ళిపోయాడు. తన ముందు నుంచి వెళ్తున్న కుమార్రాజును చూస్తుంటే రామచంద్రరావుకి పడవ కుర్రవాడు సుభద్ర గుర్తొచ్చారు. ఇక తాడేపల్లిగూడెం దగ్గర బస్సు ఆగింది. శైలేంద్ర దేవేంద్రదాలు దిగారు. శైలేంద్రకు అంతా కొత్తగా ఉంది. ఇదివరకు పట్టెంపాలెం చేరుకోవాలంటే కాలినడకన ప్రయాణం చేయాల్సిందే, లేదా ఎవరన్నా ఎడ్లబండి కట్టుకొస్తే అందులో కూర్చుని రావటమే. ఇప్పుడు రోడ్లున్నాయి, అయినా గుంటలు. ఇదివరకు ఇంత రద్దీ ఉండేది కాదు. సిటీ బస్సుల దగ్గర కొందరు నిలబడి అరుస్తున్నారు. వారు దేవేంద్రదాని శైలేంద్రని వింతగా చూస్తున్నారు. సిటీ బస్ ఎక్కాక ఆ ప్రాంతాన్ని శ్రద్ధగా గమనిస్తున్నాడు దేవేంద్ర. బస్సు నిండా జనం, ఇంకా వారు తెచ్చుకుంటున్న రకరకాల సామాన్లు, తట్టలు, బుట్టలు, ఆధునికులు, గ్రామీణులు.
మీ హైదరాబాద్ లాంగ్వేజ్కి ఇక్కడ లాంగ్వేజ్కి తేడా కనిపిస్తోంది అన్నాడు దేవేంద్రద. అవును, ఇది గోదావరి యాస, అది తెలంగాణ స్లాంగ్, రాయలసీమ స్లాంగ్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఇంకా ముందుకెళ్తే విశాఖ, విజయనగరం జిల్లాల స్లాంగ్ ఉంటుంది. నిజం చెప్పాలంటే జిల్లాల వారీగా, ఇంకా చెప్పాలంటే తాలూకాల వారీగా ఈ స్లాంగ్ మారుతూ ఉంటుంది. అంతేకాదు, అగ్రకులాల స్లాంగ్కి మాసెస్ స్లాంగ్ కూడా తేడా ఉంటుంది. కానీ భాగ్యనగర ప్రజల్లో కూడా తేడా కనిపించింది. నిజమే, విభిన్న సంస్కృతుల సమాహారం భాగ్యనగరం. తెలంగాణ గ్రామాల్లోకి వెళ్తే అక్కడ కనిపించే జీవన చిత్రం వేరు. అలాగే కోస్తా జిల్లాలు, రాయలసీమ ఎక్కడ చూసినా ఆ ప్రాంతపు తాలూకా ఆత్మ అక్కడి ప్రజల్లో కనిపిస్తూ ఉంటుంది. వాటర్ సోర్సెస్ రీత్యా ఈ ప్రాంతాలన్నీ very rich, very rich in the sense of culture and thoughts అన్నాడు. ఎవరి కల్చర్ వారిది. థాట్స్ విషయంలో కోస్తా ప్రజలు మోర్ ఎలాబరేటెడ్. నిరంతరాన్వేషులు ఇక్కడ ప్రజలు, నిత్య శ్రామికులు, దేన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. కొత్త ప్రాంతాల ఉపాధి అవకాశాల అన్వేషణలో కోస్తా వారిని మించిన వారు లేరు. అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాల వారు హెలికాప్టర్ నుంచి వెదజల్లిన కరపత్రాల్లాగా అన్ని ప్రాంతాలని ఆక్రమించారు. దేవేంద్రద వింటున్నాడు. ఈ ప్రాంతాల మనుషుల్ని చూసి ఈ రాష్ట్రంలోనే కొన్ని ప్రాంతాల వారు భయపడతారు, అసూయపడతారు. వారి అన్వేషణలోని ఆరాటాన్ని అర్థం చేసుకోరు. వీళ్ళ భూముల్ని వెతుక్కుంటూ వెళ్తారు. పంటలు పండించడం వారు నేర్చుకున్న విద్య. వీళ్ళు బీడు భూముల్ని సాగు చేస్తారు, వాటికి ఒక విలువ తెస్తారు. అప్పటిదాకా స్తబ్దంగా పడున్న వాతావరణాన్ని వారు చైతన్యవంతం చేస్తారు. ఎక్కడ పంటలుంటాయో అక్కడ లాభాలు దండుకునే దళారులుంటారు. పంటలు పండుతున్నాయి అంటే అక్కడ ఏమేం కావాలో ఇక్కడ వారికి తెలుసు. అందుకే కర్షకుడితో పాటు అందరూ వస్తారు. జనానికి వాళ్ళు కనిపిస్తారు తప్ప భూముల్ని సస్యశ్యామలం చేసిన రైతు బిడ్డలు కనిపించరు. సో నా ప్రాంతానికి ప్రాంతానికి మధ్య కాంట్రడిక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇవి ప్రజల మధ్య వైరుధ్యాలు కావు దేవేంద్రద. కొందరు మేధావులే ప్రజలకు పెట్టుబడిదారుడికి మధ్య గీతలు చెరిపేసి మాట్లాడుతూ ఉంటారు. రాజకీయాల వల్ల కొన్ని ప్రాంతాలు వెనకబడటం వాస్తవం. అయితే అన్ని ప్రాంతాల పేదవారి జీవితం ఒకేలా ఉంది. ఒక ప్రాంతాన్ని ఇంకో ప్రాంతం దోపిడీ చెయ్యదు, వ్యక్తులు మాత్రమే చేస్తారు. ఈ అవగాహన ఉండి లేనివారు కూడా జనాన్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఒక్కోసారి ఆ ప్రయత్నాలు ఉవ్వెత్తున సాగుతూ ఉంటాయి. కొన్ని సమయాల్లో కేకలు మాత్రం వినిపిస్తూ ఉంటాయి అన్నాడు. మేం కూడా బెంగాల్లో ఇలాంటివి ఫేస్ చేస్తున్నాం. అభివృద్ధి చెందని కొన్ని ప్రాంతాల నుంచి పెల్లుబికే నిరసనలను ఉద్యమాలుగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ the soul of mankind ఒకటే. శైలేంద్ర తల ఊపాడు. బెంగాల్ అయినా ఆంధ్ర అయినా ఎవరైతే బాధ్యతని దేశభక్తిని విక్రిస్తూ ఉంటారో వారు తమ ప్రాంత కల్చర్ మీద ప్రేమన్నట్టు మాట్లాడతారు. దేశభక్తి అంటే మరేదో కాదు, ఎవరైనా తమ దేశంలో మార్పు రావాలని కోరుకుంటున్నారు అంటే అర్థం మాతృదేశం మీద ప్రేమ ఉందనేగా. అవును అన్నాడు శైలేంద్ర. ఇక్కడే కాదు, యూనివర్సల్ ఫినామినా అది. ఏ నిర్మాణం అవసరం లేని వారు విశ్వ ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటారు. అధికారంలో ఉండే రాజకీయ పార్టీల దృష్ట్యా ప్రతి విలువను విశ్లేషించడం తప్ప, తాము నమ్మే సిద్ధాంతపు చట్టంలో సమాజాన్ని బంధించాలని తప్ప సోల్ని అన్వేషించే ప్రయత్నంలో మేధావులు లేరు. అందుకే పాక్షిక సత్యాలు, ప్రయోజనాలు, అందువల్ల మానవాత్మ విలవిలలాడుతోంది అన్నాడు దేవేంద్రద. బస్ కదిలింది. కొత్త ప్రయాణం ఆరంభమైనట్టు అనిపించింది. మానవుల అన్వేషణ వినమ్రతతో సాగాలి తప్ప వ్యంగ్యంతో కాదు, ద్వేషంతో కాకూడదు అనుకున్నాడు శైలేంద్ర. దేవేంద్రదం చూస్తుంటే ఆనందం, గర్వంతో పాటు అలాంటి పని చేయలేకపోయానే అనే బాధ మొగ్గ తొడిగింది. దేవేంద్రద, ఇండియాలో మీరు ఇంకే ప్రాంతాలు సందర్శించారు? తమిళనాడు, కేరళ, గుజరాత్, మధ్యప్రదేశ్. దేవేంద్ర చెప్పుకుపోతున్నాడు. శైలేంద్ర వింటున్నాడు. నేను కేవలం నగరాలకో పట్టణాలకో పరిమితం కాను, మారుమూల ప్రాంతాలకు వెళ్తూ ఉంటాను. అలాగని నగరాల మీద నాకు ద్వేషం లేదు. నగరాల్లో ఉండే వారందరూ ఒకనాడు గ్రామాల నుంచి వలస వచ్చిన వారే కదా. నేను చిత్రకారుని కావటానికి ఎవరైతే కారకులో, ఎవరి శ్రమలతో పంటలు పండుతున్నాయో, బట్టలు, సంస్కృతి రూపుదిద్దుకుంటున్నాయో అలాంటి వారిని దర్శించి చేతులెత్తి మొక్కటమే నా ప్రయాణపు లక్ష్యం. అందుకే నా చిత్రాలు అంత త్వరగా రూపుదిద్దుకోవు, సోల్తో నాకు ఆత్మీయత ఏర్పడేదాకా. శైలేంద్ర వింటూనే చూస్తున్నాడు. పట్టెంపాలెం, పట్టెంపాలెం వచ్చేస్తోంది. బస్సు దిగారు. ఇద్దరు నడిచే వెళ్ళాలనుకున్నారు. శైలేంద్ర అబగా చూస్తున్నాడు. ఊరు చెరువు ఇదివరకట్లా ఉందా? లేదు. వీధులు కూడా మారాయి. అయినా దేవేంద్రదా అంటున్నట్టు ఆత్మ అలాగే ఉన్నట్టుంది. కాకులు పిల్లలకు ఆహారాన్ని తెచ్చిపెడుతూనే ఉన్నాయి. ఆవులు దూడలకు పాలిస్తూ నాలుకతో బిడ్డలను తడి చేస్తూనే ఉన్నాయి. ఈ వీధుల నుంచే తనని భుజం మీద మోసుకెళ్లిన సింగయ్యలు కనిపిస్తున్నారు. ఈ రాత్రి వారందరినీ దేవేంద్రదాకు పరిచయం చేయాలి. నడుస్తుంటే అప్పట్లానే కొత్త వ్యక్తుల్ని వింతగా చూస్తున్నారు. అదిగో మండువాలోగిలి, సుభద్రమ్మ నడిచిన నిరీక్షించిన ఆ కుమిలిపోయిన అనుభూతి చెందిన నేల. ఇక్కడే ఈ పట్టెంపాలెంలో ఈ మండువా లోగిలిలో నేను చివరి శ్వాస వదలాలి అని పట్టుబట్టి ఒంటరిగా రామచంద్రరావు ఆలోచనల్లో గడిపిన తల్లి కాని తల్లి మహా ఇల్లాలు. గుమ్మం ముందు నిలబడగానే కన్నా అని పిలిచినట్టు అనిపించింది. ఇప్పుడు ఆ ఇల్లు రామచంద్రరావు గారి తమ్ముడు కుటుంబానిది. కుమారరాజా లేడు, అతని పిల్లలున్నారు. అప్పుడే బయటకు వచ్చిన కుర్రవాడు ఎవరు అన్నాడు.
సుభద్రమ్మ గారి అబ్బాయినని చెప్పు. నవ్వుతూ శైలేంద్ర ఇంట్లోకి పరిగెత్తాడు అతను. 2 నిమిషాల తర్వాత కుమార్రాజు కొడుకు జగ్గరాజు వచ్చాడు. మీరా అన్నయ్య? రండి రండి, ఎన్ని సంవత్సరాలకి అన్నాడు. వీరు దేవేంద్రదా బెంగాల్ నుంచి వచ్చారు. ఆహా, లోపలికి దయచేయండి. ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఓ గది వారికి ఇచ్చారు. స్నానం అయ్యాక పలహారాలు పంపారు. దేవేంద్రదా ఈ ప్రాంతపు పంటలకు ప్రసిద్ధి. ఇక్కడి నుంచి తూర్పుగోదావరి దాకా ఒక్కో ఊరికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. పాలకొల్లు బత్తాయిలు, కాకినాడ కాజాలు, పూతరేకులు, అల్లం మురబ్బాలు, కోవా బెళ్ళలు ఎన్నెన్నో. దేవేంద్రదా తల పంకించాడు. మీ హౌరాకి ఈ గోదావరి జిల్లాలకి నిత్య సంబంధం ఉంది. మీరక్కడ ఎరుపును ప్రేమిస్తే ఈ ప్రాంతాల్లో నీలి విప్లవం వచ్చింది. కలకత్తా నగరానికి చేపలు అందించేది ఇక్కడి నుంచే. ఇక్కడ చూడవలసిన ప్రాంతాలు ఇంకేమున్నాయి అని అడిగాడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కొల్లేరు సరస్సు తప్పకుండా చూసి తీరాల్సిన ప్రాంతం అది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి అనేక జాతుల పక్షులు వస్తూ ఉంటాయి. విన్నాను. ఇక్కడే ఉందా సరస్సు? దగ్గరలోనే అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.